మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి సింగలూరు శాంతి ప్రసాద్ గారు ఉన్నారు, janasena party సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేట్. శాంతి ప్రసాద్ గారు, గుడ్ ఈవినింగ్ సార్.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్లో ఉన్న సోదరులు పూర్తి తిరుపతిరావు గారికి, రాబోయే సోదరులు విద్యాసాగర్కి, చూస్తున్న వీక్షకులకు.
సో కొత్త ప్రభుత్వం, కొత్త పాలసీలు పబ్లిక్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని సాటిస్ఫై చేస్తాయి అసలు?
ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే ఇందులో మొదట క్యాబినెట్లో వీళ్ళు చర్చించిన అంశాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి ప్రభుత్వం తరఫున ఆయన పెట్టిన రెండో సంతకం. తర్వాత శాండ్ పాలసీ, అలాగే మీరు ఇందాక చెప్పినట్టుగా పలు సంస్థలకు సంబంధించి ధాన్యం కొనుగోలు ఇతరత్ర వాటికి సంబంధించి ఏ రకంగా సొమ్ములు తీసుకువచ్చి దానికి గ్యారంటర్గా స్టేట్ గవర్నమెంట్ నిలబడుతుంది దాని మీద, ఇలా పలు అంశాలు చర్చలోకి వచ్చినాయి. సుమారు 2.5 గంటల పాటు సాగిన చర్చ ఫ్రూట్ఫుల్గా జరిగిందని భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనం వైసీపీ వాళ్ళు చేస్తున్న కొంత విష ప్రచారాన్ని గురించి కూడా ఇక్కడ నేను ప్రస్తావించాల్సిన అవసరం. వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ నాయకులు కానీ ఈ శాండ్ పాలసీ వచ్చినప్పటికి ఏమని డిబేట్ చేస్తున్నారంటే, ఇసుక ఉచితం అన్నారు, ఎక్కడ ఉచితమో చూడండి, లారీకి ఎంత ట్రాక్టర్కి ఎంత ఖర్చులు వసూలు చేస్తున్నారు అన్నారు.
అవును,
నేను ఇప్పుడు నా దగ్గర ఒక జీవో ఉంది, జీవో కాపీ. ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 8వ తారీఖు 7వ నెల 24 విడుదల చేయడం జరిగింది. Industries and commerce mines department తరఫున GOMS number 43, ఇది గుర్తుపెట్టుకోండి, GOMS number 43. ఇందులో ఏమని ఉదాహరించారంటే, sand withdrawal of existing sand policy, అంటే అంతకుముందు ఉన్న శాండ్ పాలసీ 2019-21లో జగన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. And setting up of interim mechanism, అంటే మధ్యంతర మెకానిజం, యంత్రాంగం for supply of sand to the consumers without any revenue, వినియోగదారులకి ఎటువంటి ఆదాయం లేకుండా, ఎవరికి? ప్రభుత్వానికి, till formulation of sand mining policy 2024. అంటే శాండ్ మైనింగ్ పాలసీని ప్రభుత్వం 2024లో రూపొందించే వరకు టెంపరీగా అమలులో ఉండే ఈ జీవో 43. ఇందులో చాలా స్పష్టమైన విధానాలు చెప్పారు. ఎవరైనా సరే వాళ్ళ వినియోగదారుడు వెళ్ళి ఆ శాండ్ మైన్లో తను తవ్వి తెచ్చుకోవచ్చు, దానికి అయ్యే ఖర్చులు అతనే భరించాలి, ప్రభుత్వానికి పైసా కట్టక్కర్లేదు. ఒకవేళ యంత్ర సామాగ్రి ద్వారా తోడి తవ్వుకుంటే ఆ యంత్ర సామాగ్రికి అయ్యే కిరాయి ఖర్చులు కానీ ఆ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు కానీ తనే భరించాలి. కానీ ఇసుక మాత్రం ఉచితం. అది ఎంత మేరకు ఖర్చు అవుతుంది ఆ తవ్వటానికి, ఆ ఎత్తి పోయటానికి తన ఇంటి దాకా అనేది అతను నిర్ధారించుకోవాలి, అతను మాట్లాడుకోవాలి.
అది కూడా ఫ్రీగా ఇవ్వమంటున్నారు కదా వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
అంటే అది ఒక దరిద్ర బ్యాచ్లో తయారైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వాళ్ళ మైండ్ చిప్పు పోయినట్టుంది.
ఫ్రీ అంటే ఉసుక ఉచితంగా ఇస్తాం, కానీ ఇంటి దాకా తీసుకొచ్చి ఇప్పుడు ఉచిత భోజనం అంటే ఏంటి? నోట్లో కలిపి పెట్టి ముద్దలు పెట్టి అరిగించడం కూడా మేమే చేసుకొని కరిగించుకోవడం కూడా మేమే చేస్తామా?
అది కష్టం కదా సార్.
అరిగించుకోవడం కరిగించుకోవడం తర్వాత పనులు వాళ్ళు చేసుకోవాలి, ఎవరికి వాళ్ళు బెనిఫిట్.
అవును
కాబట్టి వీళ్ళు వింత పోకడలు వదిలేసేది. వాళ్ళు చేసే విషపు ప్రచారాలని తిప్పికొడటం కోసం జీవో నెంబర్తో సహా నేను ఉదాహరించి చెప్తున్నా. అందులో స్పష్టంగా విధానాలు కూడా ప్రకటించడం జరిగింది. మొదటిసారి నేరం జరిగితే ఏంటి శిక్ష, రెండోసారి జరిగితే ఏంటి శిక్ష, మూడోసారి జరిగితే ఏంటి శిక్ష, 2 సంవత్సరాల వరకు పనిష్మెంట్ ఏ రకంగా ఉంటుంది, 2 లక్షల వరకు ఫైన్ కూడా ఎట్లా ఉంటుంది, లారీకి అయితే ఏంటి, బుల్లక్ కార్టుకి అయితే ఏంటి, అక్రమంగా తోగుతుంది, తర్వాత ఎవరు తోగుకెళ్ళొచ్చు, ఏ రకంగా తీసుకొని వెళ్ళాలనే దాని మీద విధి విధానాలు సంపూర్ణంగా రాశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఏ కన్జ్యూమర్ అయినా 20 మెట్రిక్ టన్నులకు మించి ఒక రోజు తీసుకోవడానికి వీల్లేదు. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే ఇసుక తవ్వకాలు ఉండాలా, ఆ ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి. కానీ గత జగన్ రెడ్డి ప్రభుత్వం చూస్తే అర్ధరాత్రి పూట లారీలు వెళ్ళాయి,
అవును, మళ్ళీ ఒక నియోజకవర్గం నుంచి ఇసుక ఇంకొక నియోజకవర్గానికి రావడానికి అయితే లేదు వితౌట్ పర్మిషన్.
రాష్ట్రాలు దాటి లారీలు వెళ్ళాయి, ఎక్కడిది అక్కడే ఆ స్థానికంగా ఉన్న ఆ ప్రాంత వాసులకే. కాబట్టి ఇప్పుడు ఇసుక విధానంలో స్పష్టత ఇచ్చుకుంటూ ఒక జీవో ఇచ్చారు. రేపు పాలసీ తేబోతుంది, ఇంకా అఫీషియల్ గా పాలసీ ఇంకా తీసుకొని రాలేదు. ఈ లోపు ఆడ్హాక్గా ఒక జీవో ఇచ్చి జీవో ద్వారా వివరాలన్నీ చెప్పారు. కానీ వైసీపీ ఏమని ప్రచారం చేస్తుంది, తన సోషల్ మీడియా దగ్గర, తన ప్రధాన మీడియా ద్వారా వాళ్ళ నాయకులు గారి డిబేట్లోకి వచ్చినప్పుడు ఇసుక మాకన్నా ఇప్పుడు ఎక్కువ రేటు ఉంది, ఈ దిక్కుమాల వ్యవహారాలు చేస్తున్నారు. కానీ ఎక్కడ ఉంది ఏంటంటే ఇంతమటికి వివరాలు వాళ్ళు సంపూర్ణంగా చూపించలేకపోతున్నారు, ఆధారాలతో చూపించలేకపోతున్నారు. విష ప్రచారం మొదలుపెట్టారు, అంతవరకే వాళ్ళు చేయగలుగుతుంది. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, వాళ్ళు చేసిన మరొక విష ప్రచారం ఏంటంటే ఎన్నికల ముందు కూడా అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము అమల్లోకి తీసుకురాలేదు కదా, ఇంతకన్నా నీచత్వం, దౌర్భాగ్యం, దరిద్రం ఇంకోటి ఉండదు. ఎన్నికలకు ఒక 6 నెలల ముందే ఆ చట్టం అమల్లోకి వస్తే న్యాయవాదులు మా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోర్టులన్నీ కూడాను మేము వేస్తున్న కేసులను తిరస్కరించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద సంబంధిత అధికారుల ముందు మీరు ఈ కేసులు దాఖలు చేసుకోండి అని మాకు తిప్పి పంపిస్తుంటే మేము అప్పుడు యాజిటేషన్ చేసాం రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు అంతా కలిపి చేస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ రాజకీయ పార్టీ కూడా ఆహ్వానించి రాజకీయ పార్టీల ద్వారా ప్రజా చైతన్యం కోసం మేము కృషి చేసాం. అది తర్వాత ఉద్యమంలో సాగి ప్రతి ఒక్క సామాన్యుడి మదిలో తన ఆస్తి గురించిన మదనం మొదలైంది. అది వాళ్ళకి శరాఘాతంగా తగిలింది.
తర్వాత హైకోర్టులో కూడా వాళ్ళు అంగీకరించారు. వాళ్ళ advocate general land titling act అమలుకు వచ్చినా కానీ మేము దాన్ని విధి విధానాలు ఇంకా రూపొందించలేదు, భూమికి సంబంధించిన సర్వే కూడా ఇంకా మేము పూర్తి చేయలేదు, అవన్నీ రెండోది రూల్స్ కూడా ఫ్రేమ్ చేయలేదు దాని కింద, అవన్నీ అయిన తర్వాత అమల్లోకి తెస్తాము అని అండర్టేకింగ్ ఇచ్చాడు అడ్వకేట్ జనరల్ హైకోర్టు. ఇచ్చిన తర్వాత మాత్రమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద మీరు కేసులు కోర్టుల్లో ఫైల్ చేసి తిరస్కరించవద్దు, వాటిని యథాతథంగా పూర్వ పరిస్థితిలాగానే మీరు తీసుకోండి, నెంబరింగ్ ఇవ్వండి, పరిశీలించండి, అమల్లోకి వచ్చినప్పుడు తర్వాత సంగతి తర్వాత చూద్దామని రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన మాట అబద్ధమా? దీనికి కావాలని బుద్ధిపూర్వకంగా వైసీపీ వాళ్ళు సప్రెస్ చేస్తున్నారు. ఇది ఇంకొక అంశం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి. తర్వాత ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేసిన తర్వాత, అంటే రేపు అసెంబ్లీ 22 నుంచి స్టార్ట్ అవుతుంది, అసెంబ్లీలో ఏం జరుగుతుందో చూద్దాము. నాకు తెలిసి అసెంబ్లీలో ఏకగ్రీవంగా పాస్ అవుతుంది, ఎందుకంటే వైసీపీ నాయకులు రారు, నాకు తెలిసి రారు, వచ్చినా కానీ దాన్ని అపోజ్ చేయరు. మండలిలో ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తారేమో కానీ అక్కడ కూడా వాళ్ళ యొక్క మాట సాగదు. నాకు తెలిసి వైసీపీలో ఉన్న మండల సభ్యులు కూడా, వైసీపీ మండల సభ్యులు కూడా దీన్ని ఆహ్వానిస్తారు అనుకుంటున్నాను, దీన్ని సానుకూలంగా ఓటేస్తారు, మహా అయితే అబ్స్టైన్ అవుతారు అంతే తప్ప దీన్ని ఆపడం అనేది జరగదు.
ఓకే. ఒకవేళ శాంతి ప్రసాద్ గారు మండల్లో వారికే మెజారిటీ ఉంది కదా, ఒకవేళ మండలిలో మెజారిటీ సభ్యులు దీనికి వ్యతిరేకంగా ఓటేస్తే ఈ పాలసీకి?
ఆపితే వాళ్ళు దాని యొక్క రాత ఏంటో చూస్తారు. అసలు జగన్ రెడ్డి మాట వినేవాడు ఈరోజు ఎవడున్నాడండి?
ఓకే.
వాళ్ళ విజయసాయి రెడ్డి మాట వింటలేదు. ఇప్పుడు ఈరోజు జగన్ రెడ్డి మాట వినేవాడు ఎవడు? వాళ్ళ ఎమ్మెల్యేలో కానీ, ఎంపీల్లో కానీ, లేకపోతే ఎమ్మెల్సీల్లో కానీ. కాబట్టి అది జరగదు, సాగదు. ఏదో పగటి కళ్ళ కంటే కనొచ్చు, కానీ ప్రజల యొక్క రాత అనేది వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది మళ్ళీ. అయితే మన శాసన మండలిలో కాకపోతే దాన్ని ఏ రకంగా పాస్ చేసుకోవాలో కూడా మాకు తెలుసు. కాబట్టి అది కూడా అమల్లోకి వచ్చేస్తుంది ఆ చట్టం రద్దు అనేది. తర్వాత నూతన చట్టం రూపకల్పన కోసం కూడా మేము చేస్తామని వాళ్ళ క్యాబినెట్ సమావేశంలో తీర్మానం కూడా చేయడం జరిగింది. అట్లాగే పలు అంశాల మీద వాళ్ళ క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా మొదటిసారి ఢిల్లీ యాత్రకు వెళ్ళినప్పుడు కూడా పోలవరానికి సంబంధించి కానీ, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్డుకి సంబంధించి కానీ, ఇతరత్ర ప్రాజెక్టులకు సంబంధించి కానీ సానుకూల స్పందన తీసుకురావటం, అసలు ఔటర్ రింగ్ రోడ్డు యొక్క ఖర్చులు గడ్కరీ గారు ముందుకు వచ్చి వాటిని మేము భరిస్తాం, మేము చేస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా సానుకూలమైన పరిణామాలే కదా.
అవును
తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే కదా 50,000 కోట్లు 60,000 కోట్ల మధ్యలో విలువైన బీపీసీఎల్ సంస్థ ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చింది.
అవును.
కేవలం 5,000 ఎకరాలకు ఇస్తే, మీ డిబేట్లోనే నేను చూశాను, మా సోదరుడు ఒకడు నా ఇంటి పేరుతో ఉంటాడు, సింగలూరు వెంకటేష్ అని, మా మచిలీపట్నం మీద ఓ అతిగా ప్రేమ కారుస్తూ మచిలీపట్నం కాలుష్యం అయిపోతుంది, అదైపోతుంది, ఇదైపోతుందని ఓ ఇంత నీచత్వానికి ఎట్లా మాట్లాడతారో నాకైతే అర్థం కాదు.
ఓకే. అంటే పర్యావరణం కాలుష్యం అవుతుంది అన్నారు ఆయన.
మా కొండ పర్యావరణం గురించి నేను ఇప్పుడు మాట్లాడబోతున్నానండి.
ఓకే,
మా పర్యావరణ ముఖ్యమంత్రి ఎవరు, ఆ శాఖ అధిపతి ఎవరు? మా పవన్ కళ్యాణ్ గారు.
అవును
కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు. అందాకెందుకు నా సొంత ఊరు కొండపల్లి, మా పక్కనే అక్కడ ఈ ఆయిల్ కేంద్రాలు ఉంటాయి, గ్యాస్ కేంద్రం ఉంటుంది, అక్కడి నుంచి అంత రాష్ట్రం అంతా సరఫరా అవుతుంటుంది. ఏ మా కొండపల్లి ఏమైనా కాలుష్యపూరితం అయిందా? ఒక్కసారి వచ్చి పరిశీలించమనండి. ఆ కొండపల్లికి మచిలీపట్నం మధ్య దూరం ఎంత? 100 కిలోమీటర్లు. రెండోది మచిలీపట్నం అంటే మచిలీపట్నం ఊళ్ళో బెటర్ అండి, మా ఇళ్ళని తీసేసి ఊళ్ళో బెటరు.
అవును,
మచిలీపట్నం నియోజకవర్గం నుంచి అవనిగడ్డ నియోజకవర్గం వరకు సముద్ర తీరం చాలా వరకు ఉంది. ప్రభుత్వ భూములు అసలు మచిలీపట్నం పరిధిలో 8,000 ఎకరాలు ఉన్నాయి.
ఓకే,
ప్రభుత్వానికి చెందిన భూములు 8,000 ఎకరాలు ఉన్నాయి. అవి కాక అవసరమైతే ఫర్దర్గా ఆ ఏరియాలో తీసుకుంటారు. అవనిగడ్డ నియోజకవర్గము, మచిలీపట్నం నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాలు ఎప్పుడైతే మధ్యలో తీసుకుంటే అవంతా సముద్ర తీర ప్రాంతం కాబట్టి విషగాలులు వస్తాయి, కాలుష్య గాలులు వస్తాయి అన్నాడు. మా వాడికి ఏమైనా అవగాహన ఉందా? ఈ ట్యాంకుల్లో నిలవబెట్టేవి విషగాలులు ఎందుకు వస్తాయి, లేకపోతే కాలుష్యమైన గాలులు ఎందుకు వస్తాయి, అసలు కాలుష్యం ఎందుకు వస్తుంది? ఏమైనా ఎల్జీ పాలిమర్స్ వాయు విషవాయువు లాంటివి అనుకున్నారు నిల్వ చేయటము. పర్యావరణ భద్రతలు తీసుకుంటూ పర్యావరణ పరిరక్షణ చేస్తూ సిఆర్జెడ్ జోన్ దాటి అనుమతులు తీసుకొని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఖచ్చితంగా ఆ ఆయిల్ రిఫైనరీని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు కారణం అంటే పక్కనే మచిలీపట్నం పోర్టు నుంచి అది విదేశాలకు ఎగుమతి చేసుకోవచ్చు, మచిలీపట్నం పోర్టు ద్వారా దిగుమతులు చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి హైదరాబాద్కి కానీ మద్రాసు కానీ ఇటు కానీ కలకత్తా కానీ కనెక్టివ్ రోడ్లు ఉన్నాయి, జాతీయ రహదారులు. కాబట్టి ఈ వైసీపీ వాళ్ళు కానీ, వైసీపీ చెందిన అధికార ప్రతినిధులు కానీ, లేకపోతే అధికార ప్రతినిధులు ముసుగులో ఉన్న ఎనలిస్ట్ రూపంలో వస్తున్న కొంతమంది వ్యక్తులు కానీ చేస్తున్న ఈ నీచపు దరిద్రపు విష ప్రచారాలని మేము ఖండించాల్సిన అవసరం ఉంది. మేము ఖండిస్తున్నాం కూడా.
రైట్,
ఆ రోజు ఆ డిబేట్లో ఉన్నది ఖచ్చితంగా, ఎందుకంటే ఈ మచిలీపట్నం వాసిగా నేను 25 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటాను, కొండపల్లి నా సొంత ఊరు, రెండిటో నాకు తెలుసు ఏంటి పరిస్థితులు అనేది. రెండోది, ఈ ఆయిల్ రిఫైనరీలో మేము నిత్యం ఫేస్ చేస్తున్నాం. ఈ స్టాక్ పాయింట్లు ఎక్కడా మీకు కొండపల్లి ప్రాంతం నుంచి ఆయిల్ లీక్ అయిందని కానీ గ్యాస్ లీక్ అయిందని కానీ ఈ 20-25 సంవత్సరాలు మీకు ఎక్కడ ఒక రిపోర్ట్ వచ్చిందా?
అవును,
ఐఓసి ఉంది, బీపీసీఎల్ ఉంది, హెచ్పిసిఎల్ ఉన్నాయి అక్కడ. అక్కడే ఏపీహెచ్ఎంఈఎల్ ఉంది, అక్కడే మన ఎవరు లగడపాటి వాళ్ళది నార్త్ థర్మల్ ప్లాంట్ కూడా ఉంది. యువతలకు వస్తే వీటీపీఎస్ ప్లాంట్ ఉంది మాకు. వీటీపీఎస్ ప్లాంట్ ఎందుకు కాబట్టి కాలుష్యం రావట్లా.
రైట్ రైట్. మళ్ళీ వస్తాను శాంతి ప్రసాద్ గారు మీ దగ్గరికి. మనతో విద్యాసాగర్ గారు జాయిన్ అయ్యారు. తెలుగు.